ఈరోజు చాలామంది పరిశుద్ధాత్మతో సంబంధం లేకుండా ఆరాధన చేస్తున్న వారు చాలామంది ఉన్నారు. మీకు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుణ్ణి సంబంధం లేకుండా ఆరాధన చేసేటువంటి వారు ఉన్నారు. నీలో ఉన్న ఆత్మ పరిశుద్ధాత్మ దేవునితో సమాధాన పడితే, నీలో ఉన్న ఆత్మ పరిశుద్ధాత్మ దేవునితో సమాధాన పడితే, ఆ ఆత్మతో కలిసి తండ్రి అయిన దేవుడిని నువ్వు ఆరాధిస్తే ఆ ఆరాధన అంగీకారం అవుతుంది. హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు కూడా ఆత్మలో ప్రార్థన చేయమని బైబిల్ చెబుతుంది. మీకు తెలుసా? ఆత్మతో ప్రార్థన చేయాలని బైబిల్ చెబుతుంది. ఆత్మతో ప్రార్థన చేయడం అంటే ఎలాగు అంటే, నువ్వు యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయాలని నీకు తెలియదు కనుక నువ్వు చెప్పసఖ్యము కానీ, అదేనా మహిమాయుక్తం కాదు, కాదు మహిమాయుక్తం కాదు. చూడు ఒకసారి రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం. అంతేకాదు ఆత్మ యొక్క ప్రథమ ఫలం కాదు, 24 ఏలయనగా 26 అటువలే ఆత్మయు మన బలహీనతలను చూసి సహాయపడుచున్నాడు. ఏలయనగా మనం యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప సఖ్యముగాని మూలుగులతో, ఉచ్చరింప సఖ్యముగాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. కొట్టో గట్టి కొట్టో, ఎందుకు సందేహపడతావు? హల్లెలూయా. రెండు చేతులు ఎత్తమ్మ తల్లి, ఇంకొకసారి చెప్పు. ఈ ప్రార్థన దేవునితో నీ యొక్క ఆత్మ మమేకమై ఆయన మనస్సుతో కలిసి చేసే ప్రార్థన గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఆయన మనస్సుతో కలిసి ఆరాధన చేసే ఆరాధన గురించి చెబుతున్నాడు ఇక్కడ. మీరు గమనించండి, శరీర సంబంధులు ఆత్మ సంబంధమైన విషయాలు గ్రహించలేరు. శరీర సంబంధులు ఆత్మ సంబంధమైన విషయాలను గ్రహించలేరు. శరీర సంబంధులకి ఆత్మ సంబంధమైన బోధ అర్థం కాదు. శరీర సంబంధులకి ఎక్కువ సమయం దేవుని సన్నిధిలో గడపడం వారికి చేత కాదు. శరీర సంబంధులకి ఎక్కువ సమయం మోకరించి ప్రార్థన చేయడం వల్ల కాదు. ఇందులో నుండి నీకు ఆసక్తి ఉంది, విశ్వాసం ఉంది, భక్తి ఉంది. ఈ భక్తిని నువ్వు ఎలా మలుచుకోవాలని బైబిల్ చెబుతుందంటే, ఆత్మ సంబంధమైన ఆరాధన చేసే బిడ్డగా నువ్వు ఎదగాలని దేవుడు కోరుకుంటున్నాడు. యేసు నామములో దేవుడు మనల్ని అందరిని ఎలాగూ నడిపించునుగాక. స్తుతి చెప్పొక్కసారి. మొదటి ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు ఆ కాలంలో ఒక వ్యక్తి బ్రిటిష్ సైనికులలో ఒకడు సైన్యములో నుండి పక్కకెళ్ళిపోయి 2 గంటల తర్వాత వచ్చాడట. 2 గంటల వరకు అతడు కనిపించలేదు. అవతల శత్రువు సేనలు మోకరించి ఉన్నాయి. వీళ్ళ అధికారి, వీళ్ళ జనరల్ ఎవరో ఉంటారు కదా ఒక ఆయన, ఆయన దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి, సార్ ఈడు 2 గంటల సమయం మన సైన్యంలో కనిపించకుండా వెళ్ళాడు సార్ ఈడు. మా డౌట్ ఏమిటంటే శత్రువులతో ఈడేమైనా మంతనాలు జరిపి వచ్చాడేమో, శత్రువులతో ఏమైనా మాట్లాడాడేమోనని మన గుట్టుని రట్టు చేయడానికి, మన గుట్లు మన యొక్క రహస్యాలు చెప్పడానికి వెళ్ళాడేమోనని మాకు డౌట్ సార్ అని వారి యొక్క అధికారితో కొందరు సైనికులు వెళ్ళి చెప్పారు. అయితే వాడిని నా దగ్గరికి పిలవండి అన్నాడు. వచ్చాడు ఆ సైడ్కి వెళ్ళినటువంటి వ్యక్తి, 2 గంటలు కనిపించకుండా వెళ్ళినటువంటి వ్యక్తి. అప్పుడు ఈయన అడిగాడు, ఈ అబ్బాయిని అడిగారు అతడు వాళ్ళు, బాబు ఒరే 2 గంటల సమయం నువ్వు ఎందుకు వెళ్ళావు, ఎక్కడికి వెళ్ళావు? ఒకవేళ నీ కాలకృత్యాలు తీర్చుకోవడానికి వెళ్తే ఒక 10-15 నిమిషాల్లో తిరిగి వచ్చేయగలవు. నువ్వు 2 గంటల సమయం ఏం చేస్తున్నావు అంటే ఆ వ్యక్తి ఒక మాట చెప్పాడు, సార్ నేను ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళానండి అన్నాడట. మీరు నమ్మి వాడు ఆ అబ్బాయి ప్రార్థన చేసుకుంటున్నాడని మీరు చప్పట్లు కొట్టారు. అవతలవాడు నమ్మాలి కదా. ఇప్పుడు ఎదవేషాలు వేయడానికి వెళ్ళినటువంటి వాడు కూడా ఎక్కడికి వెళ్ళావంటే నేను ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళానని చెప్తే నమ్మట్లా? నమ్ముతున్నారా నమ్మట్లేదా? ప్రార్థన చేసుకోవడానికి వెళ్తున్నానని నీచమైన పనులు చేస్తున్న వారు లేరు. చర్చికి వెళ్తున్నానని ఇంటి దగ్గర తల్లిదండ్రులకు చెప్పి ఏరే స్థలాలకు వెళ్ళేవారు లేరు. ఇంతకంటే దౌర్భాగ్యమైన పరిస్థితి ఏముంటుంది? అర్థమవుతుందా? ఇంతకంటే నీచమైన పని ఏముంటుంది? దేవుని పేరుతో కూడా బయటికి వెళ్ళి, సువార్త పని మీద కూడా బయటికెళ్ళి, ప్రార్థనా పని మీద కూడా బయటికెళ్ళి నీచమైన పనులకు ఒడిగడుతున్న దుర్మార్గులు ఎంతమంది లేరు? ఇప్పుడు ఈయన్ని ఎలా నమ్మాలి?
వీడు ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళాడంటే మేము నమ్మం సార్ అన్నారు వాళ్ళు. మీరు ఊరుకున్నండ్రా, వీడి సంగతి నేను తెలుసుకుంటాను అన్నాడు అధికారి. నువ్వు ఎలా ప్రార్థన చేస్తావురా అని అడిగాడు. మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేస్తానండి అన్నాడు. ఎన్ని గంటలు వెళ్ళావు అన్నాడు. 2 గంటలు సారు అన్నాడు. అయితే మోకరించు అన్నాడు. అయితే నువ్వు మోకరించు అన్నాడు. గులకరాళ్ళు అక్కడ, ఎందుకంటే అక్కడ మళ్ళాగా చేపలు మ్యాట్లు ఇవన్నీ ఏం లేవు. దీన్ని ఈ మ్యాట్ల మీద మోకరించే అంటున్నాం మనం. ఆ గులకరాల్లో మోకరించాడు చాలా అవలీలగా. అరగంట అయింది, వనకటల్లా. గంట అయింది, వనకటం లేదు. గంటన్నర అయింది. తన్ను తాను మరిచిపోయి అన్య భాషలతో మాట్లాడుతున్నాడు అతడు. అన్య భాషలతో విజ్ఞాపన చేస్తున్నాడు. 2 గంటలు అయిపోయింది, ఛాన్స్ సూపర్గా దొరికింది అనుకొని ప్రార్థన చేసుకుంటున్నాడు. ఇప్పుడు జనరల్ ఈ అధికారి ఏ నిర్ణయం తీసుకుంటాడోనని వీరు ఎదురు చూస్తున్నారు తన శత్రువులు. ఇప్పుడు వెంటనే అతని దగ్గరికి వచ్చి తన భుజం తట్టి ఒక్క మాట చెప్పాడు. ఒరే పిచ్చోడా, పిచ్చోళ్ళారా, ఎప్పుడూ పరిగెత్తనటువంటి వాడు ఒకరోజు పరిగెత్తితే ఇంతసేటుగా రొప్పును బడి గుండెఆగి చస్తాడు. ఎప్పుడూ బరువెత్తనటువంటి వాడు ఒకేసారి ఎత్తితే ఏదో ఒకటి తొలగి పోతాడు. ఏ ప్రాక్టీసు లేకుండా నువ్వు ఏ పని చేయలేవు. ఇతనికి దేవునితో గడిపే ప్రాక్టీసు సమృద్ధిగా ఉంది. మీలో ఎవడైనా ఒక అరగంట ఈ స్థలంలో మోకరిస్తే మీ కాళ్ళు పని చెయ్యవు. ఇతనికి 2 గంటలు కాదు, ఇంకొక 2 గంటలు ఇచ్చిన మోకరించేటట్లున్నాడు. ఇతను దేవునితో సంబంధం ఉన్న వ్యక్తి. ఇతనికి ప్రమోషన్ ఇవ్వండి. నమ్మకస్తుడు. శత్రువులతో కాదు ఇతను గడుపుతుంది, దుర్మార్గులతో కాదు ఇతను గడుపుతుంది, పోసుకోలు మాటలు మాట్లాడేటువంటి వారితో కాదు ఇతను గడుపుతుంది. ఇతను గడుపుతున్న సమయం దేవునితో. కొట్టో. ఇతను గదిలోకి వెళ్తే దేవునితో గడుపుతాడు, ఏకాంతముగా వెళితే దేవునితో గడుపుతాడు. ఇతడు దేవునితో సమయము గడిపే వ్యక్తి, ఇతడు ఆత్మ సంబంధమైన వ్యక్తి అని అతనికి ప్రమోషన్ ఇవ్వడం జరిగిందట. ప్రియులారా, మీరు జాగ్రత్తగా వినండి.
నువ్వు ఆత్మ సంబంధివైతే నీ ఆత్మ వర్ధిల్లిన కొలది అన్ని విషయములలో సౌఖ్యముగా ఉంటావు అని బైబిల్ చెబుతుంది. నీవు ఎప్పుడైతే నీ యొక్క మట్టి ఆత్మ, ఈ శరీరములో మట్టి మనసులో ఉన్న ఈ సామాన్యమైన మానవ ఆత్మ దేవునితో కలుసుకుంటుందో, దేవునితో మమేకమైద్దో, మనము అసామాన్యమైనటువంటి వ్యక్తులుగా మారిపోతాం. మీకు ఎంతమంది తెలుసో తెలీదో నాకు తెలియటం లేదు. స్తోత్రం చెప్పాలి.